Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4-5 వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి, తన్ను కాపాడుకొనువాడు వారికి దూరముగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, మూర్ఖులకు దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారికి ఎవరైతే దూరముగా ఉంటారో, దేవునికి సమీపముగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో వారందరికీ దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఐశ్వర్యము, ఘనత, ప్రభావము, పేరు సమస్తాన్ని వారికి నేను దయచేస్తాను అని యేసయ్య వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అని అంటే వినయము కలిగి జీవించుట. ఎప్పుడైతే నీకు వినయం ఉంటుందో దానికి తగిన ప్రతిఫలము నీవు గొప్పగా పొందుకుంటావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వినయము లేకుండా అహంకారముగా ఎప్పుడు బ్రతుకుతారు అని అంటే ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఇష్టప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు, ఇష్టప్రకారం గర్వముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఇష్టప్రకారం మూర్ఖముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి జీవితాలలో ముండ్లే ఉంటాయంట, ఉరులే ఉంటాయంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఘనతని పొందుకోలేరు, ధనమును పొందుకోలేరు, నిత్యరాజ్యాన్ని పొందుకోలేరు, దేవుని శాంతి సమాధానాన్ని కూడా వాళ్ళు పొందుకోలేరు. మరి దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా? నా యందు భయభక్తులు కలిగి జీవించండి, నేను మీకు వినయాన్ని దయచేస్తాను, మంచి మనస్సును నేను అనుగ్రహిస్తాను, ఘనతను మీకు కలుగు చేస్తాను, ఐశ్వర్యాన్ని నేను ఇస్తాను. చాలామంది చూడండి, పరిశుద్ధ దినాన్ని కూడా లక్ష్య పెట్టకుండా డబ్బు సంపాదించాలని ఏదో చేయాలని వెళ్ళిపోతూ ఉంటారు, ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటారు. 3 గంటలు ప్రభు యొక్క సన్నిధిలో ఉండలేక నశించిపోతున్నారు అనేక మంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మటుకు నీవైనా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనిస్తే అది ఐశ్వర్యముగా ఉంటుంది, ఆయన చేస్తే అది దీవెనకరముగా ఉంటుంది. నీకై నువ్వు కష్టపడి ఏదో చేయాలి, నీకై నువ్వు ఏదో ప్రభు యొక్క సన్నిధిని విడిచిపెట్టి ఏదో ప్రయత్నం చేసి సంపాదించాలనుకుంటే అది ఉరికి వెళ్ళిపోతుంది, ముండ్లుగా ఉంటుంది, నీకు ఎందుకు పనికిరాదని ప్రభువారు సెలవిస్తున్నారు. కనుక ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని నువ్వు ఐశ్వర్యము పొందుకోవాలా, దేవుని దగ్గరకు రా. నువ్వు ఘనతను పొందుకోవాలా, దేవుని దగ్గరకు రా. నువ్వు కృపను పొందుకోవాలా, యేసయ్య దగ్గరకు రా. సత్యవాక్య సంఘములో నువ్వు జీవించు, దేవుడు నీకు దయచేస్తారు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిని ఈరోజు నీవు అనుభవించు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని దయచేయనట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితాలలో మొట్టమొదటిగా మీ యందు భయమును భక్తిని సమృద్ధి పరుచుదురుగాక. మీరే మీ బిడ్డలను మీ సన్నిధికి నడిపించి ఆశీర్వదించుదురుగాక. ఐశ్వర్యముతో, ఘనతతో, పేరు ప్రఖ్యాతులతో మీ కుటుంబములను దీవించుదురుగాక. అయ్యా, మూర్ఖముగా మాట్లాడే వారిని క్షమించండి. అయ్యా, ఊరులకు పోయే వారిని మీరే దయచేసి మీ మందిరానికి నడిపించి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.